బాలికల భద్రతకు ఏర్పడిన చట్టం పోక్సో. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులో బీసీ బాలికల వసతి గృహం నందు న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు కోర్టు ఇన్ఛార్జ్ మండల legal service committee chairman Leela Shyam Sundari హాజరయ్యారు. తొలుత స్టాక్ రూమును, వంటశాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలు, వారికి చట్ట ప్రకారం రాజ్యాంగం కల్పించిన హక్కులు, ఈ సమాజాన్ని ఉన్నతమైన సమాజంగా తీర్చిదిద్దేందుకు వారు చేయాల్సిన విధి విధానాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ అవసరాల దేవి మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలపై లైంగిక దాడులకు పాల్పడుతున్న వారిపై పోక్సో చట్టం క్రింద రక్షణ కల్పించడం ముఖ్య ఉద్దేశం అన్నారు. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనే దానిపై వివరణ ఇచ్చారు. బాలికలపై అసభ్యంగా ప్రవర్తించిన, శరీర భాగాలపై తాకినా పోక్సో చట్టం వర్తిస్తుందని ఆమె వివరించారు. బాలురకు, బాలికలకు ఇరువురికి వర్తిస్తుందని తెలియజేశారు. పోక్సో చట్టం ద్వారా కఠినమైన శిక్షలు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐలాస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొగతా శివనారాయణ, ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ అధ్యక్షులు Rajanala Chittibabu, secretary Madhubabu, panel advocate మరియు ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ న్యాయవాదులు, పారా లీగల్ వారంటీస్, హాస్టల్ వార్డెన్ తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి జరిగినప్పుడు మీరు బయటకి అదే ఆ ఇన్ఫర్మేషన్ అనేది చెప్పాలి. అది మీరు ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం. కొన్ని కొన్ని సంవత్సరాలు ఇప్పుడు ఈ చట్టం రెండు వేల పన్నెండులో తీసుకొచ్చారు. అయినా కూడా ఈ చట్ ఈ చట్టంలో చెప్పబడిన నేరాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి, కేసులు కోర్టులో ఫైల్ అవుతూనే ఉన్నాయి. కాబట్టి వీటిని ఈ ఈ నేరాలను ఎలా ఆపాలి అని ఆలోచించి మన ఆనరబుల్ సుప్రీం కోర్టు వారు, హైకోర్టు వారు ఇలా అవగాహన సదస్సులు నిర్వహించమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఎందుకు ఈ చట్టం గురించి తెలిస్తే దాంట్లో ఉన్న కఠినమైన శిక్షల గురించి కనుక అందరికీ అవగాహన కలి కల్పిస్తే వాళ్ళు భయపడి ఇటువంటి నేరాలకి పాల్పడరు. అదే కాకుండా ఇలా విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ చట్టంలో ఉండే ప్రావిజన్స్ని చెప్పి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళకి ఇంత ఇన్స్టిట్యూషన్ ఉంది, వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ఈ ఈ చట్టం వచ్చింది అని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఈ ఈ సదస్సులు ఇలా ఈ మీటింగ్స్ అవి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది మనం ఇంకా ఈ ఈ రోజుల్లో పేపర్లో చూస్తూనే ఉన్నాం, పిల్లల మీద దాడులు ఎవరు చేస్తున్నారంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే, వాళ్ళ నమ్మకస్తులైన చుట్ట వాళ్ళ దగ్గర చుట్టాలు కానీ, లేకపోతే వాళ్ళు వెళ్ళే స్కూల్ స్కూల్కి వెళ్ళి స్కూల్ కానీ హాస్టల్లో కానీ ఉంటే ఆ హాస్టల్ సిబ్బంది లేకపోతే స్కూల్ సిబ్బంది ఎవరైనా కావచ్చు. వాళ్ళని ఎవరైతే పిల్లల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళు ఎవరైతే పిల్ల పిల్లల నమ్మకాన్ని యూజ్ చేసుకొని వాళ్ళని వాళ్ళ మీద నేరాలకు పాల్పడుతున్నారో వాళ్ళకి ఇంకా కఠినమైన శిక్షలు ఈ చట్టంలో చెప్పబడింది. సో కాబట్టి ఇన్ఫర్మేషన్ చెప్పడం అనేది ఇంపార్టెంట్ అని చెప్పాను కదా మీకు. ఇలా జరిగినప్పుడు కొన్ని రోజుల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం నేను చదివిన ఒక న్యూస్ పేపర్లో న్యూస్ చెప్తున్నాను మీకు. ఒక అమ్మాయి వాళ్ళ పేరెంట్స్తో కలిసి, అదే వాళ్ళు వాళ్ళు ఒక ఫ్లాట్లో ఉంటున్నారు, ఒక అపార్ట్మెంట్లో. అదే ఫ్లాట్లో ఉంటున్న ఇంకొక
దీనిలో ముఖ్యంగా ఈరోజు మీకు పోక్సో యాక్ట్ మీద అవగాహన కల్పిస్తాము. దయచేసి పిల్లలందరూ కూడా శ్రద్ధగా వినాలమ్మా, మీ గురించే మేము ఈ కార్యక్రమం పెట్టింది కాబట్టి అందరూ శ్రద్ధగా వినండి. పోక్సో యాక్ట్ మీద ఈవేళ మీకు అవగాహన కల్పించడానికి ఇక్కడికి మేము రావడం జరిగింది. ప్రత్తిపాడు కోర్టులో మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఒకటి ఉంటుందండి. దానికి చైర్మన్గా జడ్జి గారు ఉంటారు. ఈ న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సులు ద్వారా మీకు న్యాయం మీద, చట్టం మీద అవగాహన కల్పించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఈరోజు ఇక్కడ ఈ హాస్టల్లో న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సుని పోక్సో యాక్ట్ మీద నిర్వహించడం జరుగుతుంది. అసలు ఈ పోక్సో యాక్ట్ అంటే ఏంటి, దీన్ని దీనివల్ల పోక్సో యాక్ట్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏ విధమైన కఠినమైన శిక్షలు విధించబడతాయి, ఎవరి మీద పోక్సో యాక్ట్ని పెడతారు అనే విషయమే ఈవేళ మనం ఇక్కడ చర్చించుకుందాం. ముఖ్యంగా లైంగిక నేరాల మీద వారికి ఎవరి మీద అయితే లైంగిక నేరాలు జరుగుతున్నాయో వారికి రక్షణ కల్పించడం ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. జనరల్గా పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద జరిగే లైంగిక దాడులకు కానీ నేరాలకు కానీ ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళ మీద ఈ పోక్సో యాక్ట్ని పెట్టడం జరుగుతుంది. రెండు వేల పన్నెండులో పార్లమెంట్లో దీన్ని ఆమోదించడం జరిగింది. రెండు వేల పన్నెండు నవంబర్ పద్నాలుగో తారీఖున తారీఖు నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది. నవంబర్ పద్నాలుగు ఏంటమ్మా స్పెషల్? రోజు నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది.
పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద లైంగిక దాడులు అంటే ఏ విధంగా ఉంటాయి? ఎక్కడి నుంచో వచ్చి ఏమి చెయ్యరు మీ మీద, మీ చుట్టుపక్కల వాళ్ళు లేదా మీకు రిలేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, లేదా మీ స్కూల్లో పనిచేసే కొంతమంది టీచర్స్ మీ మీ మీద ఈ విధమైన చర్యలకి పాల్పడతారు. అసలు ఏంటిది? మీకు already good touch bad touch అంటే ఏంటో మీకు చెప్పాం మేము. ఇదివరకు మేము మీకు స్కూల్కి వచ్చి మేము చెప్పాము ఏది గుడ్ టచ్ ఏది బ్యాడ్ టచ్, మీరు దాన్ని ఎలా రికగ్నైజ్ చేయాలి, చేసిన తర్వాత మీరు మీ మీద ఎవరన్నా కనుక అలా ప్రవర్తిస్తే మీరు దాన్ని ఎవరికి ఇంటిమేట్ చేయాలి అనే దాని గురించి మేము మీకు చెప్పడం జరిగింది. అలా ఎవరైనా మీ పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, లేదా మీ శరీర భాగాల్ని ఎవరైనా తాకినా, లేదా మిమ్మల్ని ఎవరైనా ముద్దు పెట్టుకోమని కానీ లేదా వాళ్ళు పెట్టుకోవడానికి కానీ మీకు ప్రోత్సహించినా, ఈ విధమైనవన్నీ కూడా ఈ పోక్సో యాక్ట్ కిందకి వస్తాయి. మీరు ఇలాంటివి ఎప్పుడైనా కనుక మీరు ఎదుర్కొంటే ముందు మీరు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మీరు చెప్తేనే మీ పేరెంట్స్కి కానీ మీ టీచర్స్కి కానీ లేదా ఇలా మేము క్యాంపులు కండక్ట్ చేసినప్పుడు మాకు కానీ తెలుస్తుంది. మీరు ఎవరికి చెప్పకుండా ఉన్నారనుకో, దానివల్ల ఎవరు నష్టపోతారు? ఎవరు నష్టపోతారు? మీరే నష్టపోతారు. కాబట్టి ఈ విధమైన ఎప్పుడన్నా మీకు ఇలాంటివి ఏమన్నా ఎదురైతే వెంటనే మీరు మీ స్కూల్లో పనిచేసే మీ టీచర్స్కి కానీ లేదా మీ పేరెంట్స్కి కానీ ఇలా మేము క్యాంపులు కండక్ట్ చేసినప్పుడు మాకు కూడా చెప్పాలి.